ఇంకో వాటర్ ఫాల్స్ ఉంది మచ్చా, వద్దురా
ఏ ఎక్కేచ్చు బా. ఏ వద్దులే గిద్దులే అనుకున్నాం వెళ్ళిపోవాలి అంతే. శివయ్య మహిమ. ఎక్కేయ్. ఏ వేలు నువ్వు ఎక్కుతావు, ఎక్కు.
మచ్చా, మన దిగేదానికి కష్టమైపోతుంది, ఆలోచించరా.
ఏ దిగేదట్టనే, దిగేదాని గురించి ఆలోచించకూడదు. ఎక్కేయండి బా, ఏమైతే కానీ మామా ఈ ఫోటో భలే వస్తుంది బయట.
వెలో వెలో వెలో
బా ఫోటో బా పుష్ప గడ్డలు ఉంటుంది బా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టమైనా సరే మన గమ్యాన్ని చేరేంత వరకు మన పయనం
రే మచ్చా, ఏం ఫ్రెండ్స్ వీళ్ళు నన్ను ఆడుకుంటున్నారు, వద్దంటే కూడా పైకి ఎక్కిపిస్తున్నారు.
ఎప్పుడు ఆపకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఎక్కేసినాం
మొత్తానికి పైన ఏముందో చూడాలి ఫస్ట్.
ఫ్రెండ్స్.
మనకంటూ ఇదంతా అలవాటు కాబట్టి, మనమంతా పల్లె బతుకు కాబట్టి ఎక్కేస్తాం.
ఫోన్ ఇచ్చారు రే, లోపల పెట్టుకో స్వామి.
మా వాడు భయపడుతున్నాడు ఫోన్ ఇచ్చినాడని.
ఫ్రెండ్స్ ఫోన్ నాది ఫ్రెండ్స్, వాడికి భయం ఉండదు ఫ్రెండ్స్, నాకు భయం ఉంటుంది.
మరి తీసుకో. ఇది నది
చూడండి ఫ్రెండ్స్, వాడేందో ఫోన్ పెట్టుకుని ఇక్కడ ఈ ప్లేస్లో
బా మచ్చా, పైన భలే ఉందిరా ఆశరా.
బాగుంటుంది బాపా బా.
చూడండి ఫ్రెండ్స్,
మొత్తానికి విత్ డేర్
ఎక్కినామా
బా. ఇదే బా భయం అంటాడు.
బామా.
దిగేటప్పుడు దేవుడు కనిపిస్తా చూసుకో.
దేవుళ్ళే ఏందే
అవును బా, గుడి ముందు ఉంది కాబట్టి దేవుడే కనిపిస్తాడు బా.
ఫ్రెండ్స్ నన్ను ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్, వీళ్ళు నన్ను ఒక మాటలో చెప్పాలంటే
మొత్తం తిరిగి
ఫ్రెండ్స్ జారిందనుకో ఫ్రెండ్స్,
తలకాయ నొప్పులే.
గులాబ్ జాములు కనిపిస్తాయి ఫ్రెండ్స్.
మొత్తానికి మనకంతా మనకు అలవాటు కాబట్టి ఎట్లా భూమి దాని వెళ్ళిపోతాం.
బా దూకు బా.
మచ్చా ఏంది దూకేది
పైదాకా చిట్టే శక్తి కదరా. మొత్తం చిన్న చిన్న జలపాతాలు. బాగా పైకి బా.
ఫ్రెండ్స్ పైకి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్.
ఉంది కదరా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చిన ప్లేస్ ఇదే అన్నమాట.
ఏ రమణ రమణ, ఏ వద్దని చెప్పరా మచ్చా.
ఏ ఉందో ఏం కాదు, ఉందో.
మచ్చా వద్దురా
ఫ్రెండ్స్
ఏం కాదు,
రమణ, వద్దు రమణ,
మా ఫ్రెండ్ డేర్గా పోతా పోతా అంటున్నాడు.
రమణ నా మాట వినరా మచ్చా, వద్దని చెప్పరా.
ఏం కాదు, పడితే నీళ్ళలో వస్తాం బా.
వెలో వెలో వద్దని
రే రెడీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎక్కుతున్నాడు కొండ,
రే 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 సాల్ రా ఇంకా.
బా ఉండండి బా నిమిషం.
సగం ఎక్కినాడు ఫ్రెండ్స్.
ఆ పక్క నుంచి డైరెక్ట్గా దారి ఉందిరా మచ్చా, అట్ట పోదాం రండి రా రే.
బా చూడు కొండ నుంచి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కేసినాడు.
పాచుంది రే.
రే పోదు ఇంక చాలరా, ఆడ జారుతుంది రే.
డ్రామాలు దెంగుతున్నాడు ఫ్రెండ్స్, ఇప్పుడు రాయితో ఒకటి దెంగ. రే రారా ఇంకా చాలు కింద పోదాం రే.
రే ఆడ జారుతుందిరా, పాసుంది.
సర్రా ఫోటో తీస్తాం రా, ఫోటో తీరా మచ్చా వాడిని ఒకటే. ఆపేసి వీడియో ఆపేసి
యాడుండాడని కూడా తెల్ల.
వచ్చాను కొడుకు. రే రే చాలు రా ఇంకా తీనాం రా రే, రారా ఇంకా.
మొత్తానికి మనమైతే పైకి రీచ్ అయిపోయినాం. మా వాళ్ళంతా ఉత్తలు పోసుకొని అన్నీ ఉండిపోయినారు, పైకి ఎక్కలేదా. సో మళ్ళీ కింది దిగబోతున్నాం. ఈడ ఏమాత్రము కాలు జారినా కూడా బాహుబలిలో సినిమా మాదిరిగా ఎగిరెగిరి బండల మీద పడి కింద దూకుతాం. సో ఎంతో జాగ్రత్తగా దిగాల. గుద్దాత్రం బట్టి ఎక్కేసాం విత్ డేర్. ఆహా, మొత్తం చూడండి, ఆచితూచి అడుగులేయాలా. ఆచితూచి అడుగు లేకపోతే అట్టమైపోతాం. ఏ వస్తాను ఉండు. ఏ ఫోన్ కాదు మావా. వస్తాను వస్తాను బా. మొత్తానికి ఇది. ఓ అయ్యోయ్యో, ఎలా వచ్చినాం? ఓ ఆదాని వచ్చినాం మనము. మళ్ళీ ఇదాన్ని దిగడం అంటే కష్టం. అదాన్ని దిగాల, చూద్దాం. బా ఇది ప్లేస్ ఎక్కడ బా? యా ఊరు ఇది? పుత్తూరు దగ్గర. మామా ఎగిరి దుక్కుతా మామా. ఏ దిగుతానులే. బిత్తరకు ఆడనే నిలబడుకున్నారు. ఏ ఏం నువ్వు వచ్చేది బచ్చా? మొత్తానికి అన్ని చెట్లు గిట్లు అన్ని దాటుకొని దీన్ని పట్టుకొని మనం అయితే వచ్చేసినాం. సో మళ్ళీ దాన్నే పట్టుకొని వెళ్ళాలా, తప్పదు. చూడండి. సో ఇంకా దీంతో మనం పట్టుకొని ఇక దిగేది ఏమంటూ ఏమంటదు.
నా చేతులు పట్టుకోరా రే,
బా ఎగిరి ఇంక నీళ్ళలో పడిపోతాంలే బా పడితే.
వద్దులే బా, ఫోన్ ఉండదే.
మా ఎగిరి దుంకేస్తామా?
ఏ
ఏ అవును యాదని దిగినా ఉండదు బా. దీంట్లో ఏమన్నా ఇవన్నీ ఉంటాయి బా.
దానికి ఆ సైడ్ నుంచి దిగు.
కాదు మావా, మొసలి పడుంది.
ఏ అదంతా ఉండదు, దిగు దిగు దిగు. హాయ్ ఫ్రెండ్స్, చూడండి friends, come on come on come on come on, దిగు.
పల్లి కొట్టరా, పల్లి కొట్టరా. ఫైనల్ గా ఒకడైతే నీళ్ళలో దిగేస్తాడు అనమాట.
అబ్బా ఏ చేపలు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, వాటరు ఎంత బ్లూగా ఉన్నాయంటే అంత బ్లూగా ఉంది ఫ్రెండ్స్, చాలా క్యూట్గా ఉంది వాటర్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, ఆడు అక్కడికి వెళ్తున్నాడు, అటు నుంచి అటు దిగుతున్నాడు అనమాట.
చాలా
ఏ తూకురా, ఒరే ఒరే తూకురా రే. మా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఒక తాడు ఉంది, తాడు కాడికి వెళ్తున్నాడు, ఈత రాదు.
చేపలు పడుతున్నాయి రే. చేపలు పడుతున్నాయి.
చేపలు ఎక్కిందంట. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే వాటర్ ఫాల్కి వచ్చినామని వాటర్ ఫాల్ దగ్గరే ఉన్నాడు. రే రే దూకు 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 దూకు.
మా పని ఉన్నాయి మామ నీళ్ళు.
మో నన్ను తీరామమ్మా, నేను దూకేస్తారా ఇక్కడ?
ఏ వీడియో తీస్తాడు.
ఉండరా, బండి బిగాలి, ఆడంటే ఆడు పెద్ద ఇంకద్దా,
బండి కదా పెట్టారా
ఆడు పెడేనాలే, మళ్ళా నీళ్ళు ఆడినా పోయి.
ఎయ్ మా పొట్టోడు కుప్పం నుంచి దుంకుతాడు. మామ లోతు ఎంత చెక్ చేయరా రే, లోతు ఎంత చెక్ చేయి. మా వాడు మొత్తానికి లోతు చెక్ చేయని పోతున్నాడు.
తెగ పెట్టారు ఫ్రెండ్స్ వాడిని బాగా లోపలికి.
రే ఎంత ఉందిరా?
ఫుల్
ఇంకా లోతుందా? ఇంకా
పైకి కూడా దూకొద్దు.
ఫోటో తీరా మచ్చా, సేమ్ కనిపిస్తుందా?
బా మా వాడు ఆ పక్కన నిలబడుకుని ఐదు పూజ చేస్తాడు.
ఫ్రెండ్స్ వీళ్ళు ఎక్కడ దొరుకుతున్నారు ఫ్రెండ్స్, నాకేమో ఈత
లెక్క మొత్తానికి ఫైనల్గా మంచి వాటరు. చాలా రోజుల తర్వాత కాలేజ్ ఎగరగొట్టి వచ్చేసి బాగా తిరుక్కుంటున్నాం. ఏయ్ మా వాడు తాడును పట్టుకొని, తాడు ఫెసిలిటీతో ఉంది, తాడును పట్టుకొని ఊక్కుంటా ఉన్నారు. ఈతరా. ఆహా, ఏ గుర్రం, ఏయ్రా.